చూసారా, నేను విజిటింగ్ కార్డ్ ఇచ్చినప్పుడంతా నన్ను కిండల్ చేసేవాళ్ళు. ఇప్పుడు మ్యాగీ నుంచి ఇన్స్పెక్టర్ వరకు నా విజిటింగ్ కార్డే వర్కౌట్ అయ్యింది.
బండి బండి వెనక్కి తిప్పురా, తిప్పు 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 తిప్పు.
ఏంటిది కారు కూడా కలర్ తిరుగుతుంది?
ఏం లేదు మావయ్య, మేము పర్సుకి వెళ్ళిన చోట పిస్సు మర్చిపోయాం. కాదు కాదు, పిస్సుకెళ్ళిన చోట పర్సు ఏది? Guruvayurappa body.
Sir paper.
Hello.
వెంకటాచలమా?
అవును.
సరే లైన్ లో ఉండు, conference call.
Hello hello, I'm Nair here.
ray అర్రవాకురా, ఇది లైన్ లో ఉండు, ఇది కాన్ఫరెన్స్ కాల్, మిగతా వాళ్ళని పిలుస్తాను.
హలో.
రే హెగ్డే, లైన్ లోనే ఉండు, నాడార్ని పిలుస్తాను.
ಹೌದು ಹೇಳೋ.
హలో
హలో, నాడార్ పేసరా.
రే నాడార్, ఐదుగురు లైన్ లో ఉన్నాం.
Hello
Hello
Hello hello.
Hello.
Hello
ఏమిట్రా హలో హలో అని ప్రతిధ్వనిస్తోంది?
హలో.
రే ప్రతిధ్వని లేదు, ప్రతిఘటన లేదు, ఐదుగురం మాట్లాడాలి, ఒకరితో ఒకరు మాట్లాడాలి, ఒకేసారి మాట్లాడకూడదురా, చదువుకున్న చోటలారా, అర్థమైందా?
okay okay.
Okay, ఇంట్లోనే.
రే హెగ్డే ఎక్కడున్నారా? నాయర్ నువ్వు
అదెందుకు అడుగుతావు? బెంగళూరు నుంచి వచ్చాక కడుపు చెడిపోయింది. ఇప్పుడు ఇంట్లో కంటే ఎక్కువ టైం బాత్రూంలోనే ఉంటున్నాను.
ఇంటి బాత్రూమే కదా?
అవును, ఎందుకు అడిగావు?
ఒకటే వాటర్ సౌండ్ వినిపిస్తోంది, ఎక్కడైనా అవుట్డోర్ లో డోర్ ఓపెన్ చేసావేమోనని.
ఆ సౌండ్ నా దగ్గరే. మా మామ నా గెస్ట్ హౌస్ స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేస్తున్నా.
అంత సంతోషంగా ఉన్నావు నువ్వు?
నువ్వు ఒకటివి బయట ఉంటే వణికి సస్తున్నా. ఎందుకు వణుకుతున్నావని ఎవరిని అడిగితే చలికి వణుకుతున్నానని చెప్పుకోవచ్చు కదా, అందుకే దిగిపోయా.
త్వరగా మ్యాటర్ చెప్పరా, మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళాలి.
నది వంతెన కింద యువతి శవం, హంతకుడెవరు, పోలీసుల విచారణ. చాలా సీరియస్ గా పోలీసులు బ్రిడ్జ్ కింద గాలి కోసం వసిస్తున్నారు.
ఏమిటి?
I'm sorry, శవం కోసం గాలిస్తున్నారు.
ఏమిట్రా రామ్, నీకే నాలుగు మడతపడి మాట తడబడుతున్నాయంటే ఇంకా మా సంగతి ఏమిటి?
రామ్, వాళ్ళకెలా బాడీ దొరుకుంటుంది? మనం తిరిగి వెళ్ళి చూసినప్పుడు బ్రిడ్జి కింద బాడీ లేదే.
పేపర్లో చూశాను, సంబడి సరెండర్డ్ అని. ఒకవేళ ఈ బాడీ వెళ్ళి సరెండర్ అయిందేమో.
పోలీసు వాళ్ళు పేపర్లో ఎందుకు న్యూస్ ఇచ్చారో తెలుసా? హంతకుడి చదివి భయపడతాడు, వాగేస్తాడని. నువ్వు వాగొద్దు, తప్పు చేయదు.
ఎరా, ఏదో బయట వాళ్ళ గురించి చెప్పినట్టు చెప్తున్నావే, హత్య చేసింది నువ్వేగా.
రై నాయర్, టెలిఫోన్లో చెప్పుతో కొట్టలేననే ధైర్యంతోనే కదా మాట్లాడుతున్నావు. నీ భార్యతో చెప్తే అది ఇప్పుడే జరుగుతుంది.
ఒరేయ్, బాడీని పోస్ట్ మార్టం చేస్తారు, పట్టుబడతాం, లైఫ్ ఖాళీడా.
చేయనివరా, మనం ఏమన్నా దానికి విషమిచ్చి చంపేశామా?
లేదు, కేక్ ఇచ్చాం, మనం దొరికిపోతాం. మా అబ్బాయికి హార్ట్లే తొర్ర.
అయ్యయ్యో, రే ఈ నాయర్ను కూడా నీళ్లు లేని బ్రిడ్జిని చూసి తోసేయాలరా.
మనం దేంట్లో తప్పించుకున్నా ఆ స్టూపిడ్ నాడార్ వల్ల దొరికిపోతాం. పోయి పోయి విజిటింగ్ కార్డ్ మ్యాగీకి ఇచ్చారు కదరా.
మ్యాగీ ఏ కార్డు మిగలేదుగా, మరి పోస్ట్ మార్టంలో తెలియదుగా.
గుబే, విజిటింగ్ కార్డ్ జాకెట్ లోనే ఉంది. పోస్ట్ మార్టం లో డ్రెస్ తీయగానే బ్రైట్ గా తెలుస్తుంది.
Hey, who are you talking to?
My friend Ram, వాడిని ఆ బాడీని వాడి భార్యని కలుపుదాం డిసైడ్ చేసాం కదా, அதை பத்தி தான் பேசிட்டு இருக்கோம்.
కలిసి ఉన్న మమ్మల్ని విడతీయాలని చూస్తున్నారా? చూడండి, మీరు ఇల్లు మారి వెళ్ళేటప్పుడు ఎవరితోని చెప్పరా?
మేమెక్కడ ఇల్లు మార్చామమ్మా, ఇది మా ఇల్లే కదా.
మేం రావడానికి ముందు కింద పోర్చలో మీరేగా కాపురం ఉన్నది.
అవును,
వాస్తు ప్రకారం కిందుంటే మా అమ్మాయి జీవితం బాగుండదని పైకొచ్చాం.
అంటే వాస్తు ప్రకారం మా జీవితాలు బాగుండకూడదా?
ఏంటమ్మా నువ్వు చెప్పేది?
ఏం చెప్పమంటారు, ఏదో నా భర్తకి బట్ట తలైనా పర్వాలేదని అడ్జస్ట్ అయి కాపురం చేస్తున్నాను. ఇది ఎంత పెద్ద త్యాగం.
ఇదేం త్యాగం అమ్మా, ఇప్పుడు నేలేను నా భర్తతో సంతోషంగా.
మేం చిన్నవాళ్ళం మీలాగనా? సరే అది వదిలేండి. మీ ఇంటికి వచ్చే పాలవాడు, పూలవాడు, పేపర్ వాడు, కూరగాయల వాడు నా ఇంటికి వచ్చినట్టుగానే ఆ రోజు మీ అల్లుడు నా దగ్గరికి వచ్చాడు. ఇది తెలియకుండా నా భర్త నా మీద అనుమానపడి ప్రతిరోజు రాత్రి. సరే అది వదిలేండి.
నిన్నెవరు పట్టుకున్నారో వదిలేండి అంటున్నా.
అయ్యో,
ఇలా ఇలా ఎక్కడి నుంచో చెప్పాల్సింది చెప్పు.
మేం వెంటనే ఇల్లు కాల్ చేస్తున్నాం. వాస్తు మీకే కాదు మాకు వర్కౌట్ కాలేదు. రండి వెళదాం.
సరే సరే, నువ్వు వెళ్ళి భోజనం వడ్డించు. ఇలా చూడమ్మా, నాకెందుకో మీ ఆయన ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తున్నాడు అనిపిస్తోంది. మనమే అనవసరంగా అనుమానించాం. అలా అని నేను ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నాను అనుకోకు. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక. దానికి ఏం చేయాలో నువ్వే నిర్ణయించుకో అమ్మా.
యాపిల్.
ఆ రోజు హోటల్లో బాడీతో వచ్చిన రోజు నిన్ను పట్టు పట్టాల్సింది పోలీస్ చేశాను. ఇక్కడ వదిలిపెట్టాను. బాడీ ఎక్కడా? బాడీ ఎక్కడా? సరే, బాడీ లేదంటే పర్వాలేదు, నువ్వు ఉన్నావుగా, నీ ద్వారా అన్నిటి బయటికి లాగేస్తాను.
నువ్వెంత మోసగాడివని నేను కళ్ళు కూడా ఊహించలేదు. ఎప్పుడు నన్నే తలుచుకుంటున్నావని మా నాన్న చెప్పారు. అది నమ్మి వచ్చే చూడు, నన్ను నేను కొట్టుకోవాలి.
కాదు, వీడిని కొట్టాలి. ఆగు ఆగు, చెప్పేది విను.
ఆ చేతులను ముట్టుకోకు.
సరే, ఈ చేత్తో.
ఏ చేతులు ముట్టుకోవద్దు.
సరే, నోటితో, ముద్దులతో. ఏమైపోయింది?
అక్కడ బెడ్రూమ్ లో ఏం జరుగుతోంది?
అయ్యో, ఇంట్లోకి దూరగానే ఇప్పుడే వస్తానుండని పక్కింటి వాళ్ళని సాయం అడుగుతావా? బగాన్నని ప్రూవ్ చేయొద్దా? ఓ పట్టు పట్టేశా.
పట్టుపట్టి మొహం చూడు, ఆమెకేనా సిగ్గులేదు?
ఆమెకా?
ఆమెకే.
ఆమె? అయ్యో, అదే ఆమె కాదు, అతను. అతనేంటి వాడు ఒక సర్దార్జీ.
సర్దార్జీతో?
అయ్యో, ఫైటింగ్ అమ్మా. ఇక్కడికి వచ్చి చూడు, ఇక్కడికి వచ్చి చూడు నువ్వు. అదిగో ఆ సర్దార్జీ తప్పించుకుపోయాడు.
ఇదేంటి?
సర్దార్జీ వేసింది.
అబద్ధాలు కూడా హద్దు ఉండదు. సర్దార్జీ బ్రా వేసుకుంటాడా?
అంటే ఇలా వేసుకున్నది కాదమ్మా, ఇలా వేసింది. ఎగ్జాక్ట్లీ. చెప్తే వినాలి. ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు.
నన్ను ముట్టుకోవద్దు.
మాట్లాడితే అన్ని సరిపోతాయి. చూడు, గంట కూడా కొట్టింది.
చెయ్యి, చెయ్యి వదులు.
హలో
హలో రామ్, నేను వెంకటాచలాన్ని. బెంగళూరు నుంచి వచ్చిన అమ్మాయి ఎవిడెన్స్ గట్రా నాశనం చేసావా లేదా? షూ మాత్రమే కాదురే అప్రాచుడా, ఆ అమ్మాయి చీర, జాకెట్టు, బ్రా ఏ ఎవిడెన్స్ లేకుండా చెయ్యి. లేదంటే రేపు నువ్వే మానభంగం చేసావని, హత్య చేసావని కేసులు ఇరికించేస్తారు. అదొక్కటే కాదు, తర్వాత
ఇది అంటే అది
ఫ్రాడ్.
మైథిలి, మైథిలి చెప్పేది విను. ప్లీజ్ ప్లీజ్ మైథిలి ప్లీజ్, నేను చెప్పేది విను. ఆగు, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి?
ఏ, నువ్వు నీ దారి వెతుక్కుంటే నేను నా దారి వెతుక్కోలేనా?
నేను లేకుండా వేరే దారి నీకు?
ఓ, నువ్వు లేకుండా నేను బతకలేను అనుకుంటున్నావా? నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను.
ఏం మాట్లాడుతున్నావు? తెలిసే మాట్లాడుతున్నావా?
సారీ, కోపంగా చెప్పాను కదా, నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను. బాయ్.
జానకి, 2 రోజుల నుంచి మా వారికి ఈ దోసకాయలే సరియా ఇలా. అయ్యో మనసు సరిలే అంటున్నా, పాపం అనిపిస్తోందే.
అవునే, మా ఆయన కూడా అలాగే ఉన్నారు. ఊళ్ళో గొడవలన్నీ నెత్తి మీద వేసుకుని తను సుఖపడ్డం లేదు, నా ప్రాణాలు తోడేస్తున్నారు.
అలా అనకబ్బా, అదలా ఊర్లో వాళ్ళు గొడవ అవుతుంది. Thank you.
కళ్ళ మీద పెట్టుకోండి.
ఓహో సారీ. రామ్ మనకు పెళ్లి అయిన తర్వాత తెలుసుండొచ్చు, కానీ పెళ్లికి ముందు నుంచే వాళ్ళ ఐదుగురు థిక్ ఫ్రెండ్స్.
వెల్ సెడ్ రమణి. ఇప్పుడు నేను నా హస్బెండ్ విడిపోతే మీరు సంతోషపడేవారా, లేక మనకెందుకులే అని వదిలేసేవారా? అలాగే రామ్ మైథిలి విడిపోవడం మన హస్బెండ్స్ మనసుకి కష్టంగా ఉంది.
Please Correct.
friendship.
మనం ఎప్పుడు స్త్రీ స్వాతంత్ర్యం గురించి మాట్లాడతామే తప్ప ఆడబుద్ధి ఎప్పుడు ఆడబుద్ధి.
దవడ మీద కొట్టిందే.
ఎందుకే కళ్ళు కనపడలేదబ్బా. మన ఎక్కడ అచ్చి అవును, పాడుబుద్ధే.
బ్యూటీ పార్లర్లో. పాడుబుద్ధిలోనే.
ఎప్పుడు వాళ్ళ భర్తల్ని వాళ్లే అనుమానిస్తే లైఫ్ నాశనం చేసుకుంటున్నారు మైథిల్లాగా.
Hey, don't you dare generalize. ఆ మైథిలి ఏదో అనుమాన పిశాచైతే ఏకంగా అందరు ఆడవాళ్ళని కలిపి ఎందుకు తిడతా?
You're right. రాము గదికి దొంగతనానికి సర్దార్జీ వచ్చాడు. ఆ సర్దార్జీని కూడా ఆడదనుకుంటే చిచి, ఏంటా ఇమాజినేషన్?
అవునవును, మా ఆయన కూడా నాతో చెప్పారు. సరిగ్గా ఆ సమయానికి ఈయన కూడా ఫోన్ చేసి కల్లో వచ్చిన పిల్ల గురించి మాట్లాడారట. రెండు కలిపి అపార్థం చేసుకుంది.
మిస్అండర్స్టాండింగ్ అని విన్నాము, కానీ ఇది మిస్సెస్ అండర్స్టాండింగ్ లా ఉంది.
ఏమిటి కన్నీళ్ళు వస్తున్నాయి, బాధగా ఉందా?
లేదు, సంతోషంగా ఉంది. ఇప్పుడే. Hello, excuse me.
ఎవరబ్బా?
నేనే ఆ మైథిల్ని.
దోసకాయలు తీసేయకూడదు, అలాగే ఉంచుకోండి.
రాముని పట్టి పీడిస్తున్న అనుమాన పిశాచిని నేనే.
అయ్యో,
నా గురించి మీరు మాట్లాడుతోంది.
మేము అలా అనలేదు.
సారీ, మీరున్నారని తెలియక ఏదో మాట్లాడేశాము.
అదే
పర్వాలేదు, నేనే మీకు thanks చెప్పాలి.
ఎందుకు?
నా కళ్ళు తెరిపించారుగా.
నీ కళ్ళు మేము ఎక్కడ తెరిపించాం, మా కళ్ళే వీళ్ళు తెరవనివ్వడం లేదు.
నాకు సహాయం చేస్తారా?
చెప్పండి.
రామును నన్ను కలిపేస్తారా ప్లీజ్?
ఆహా, ఇదే ఆడదానికి అందం.
అవును, ఇప్పుడు మనం చేసుకుంటున్నామే ఇది అందం కాదు, శుద్ధ వేస్ట్. భర్తతో కలిసి ఉండడమే భార్యకు అందం.
హే, మా ఇంట్లో ఉగాది ఫంక్షన్ వస్తుందిగా, ఆ అకేషన్ లో రామ్ని మైథిలిని కలిపితే ఎలా ఉంటుంది?
Best idea.
చూసావమ్మా, నీకోసమే ఉగాది పుట్టింది.
ఓ సారీ, thanks చెప్దామని.
ఓకే, వచ్చే శుక్రవారం మా ఇంట్లో ఉగాదికి ఒంటరిగా రండి. వెళ్ళేటప్పుడు రామ్తో జంటగా వెళ్ళండి. ఇదిగోండి నా విజిటింగ్ కార్డ్.
ఓ,
ceramic card.
అయ్యో, అమెరికా నుంచి వచ్చిందిగా, అది టెక్కు.
ఏయ్.